హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ అయితే మిక్స్డ్ వెజిటేబుల్ సాంబార్ అనమాట. ఏంటి సాంబార్ అనుకోవద్దు, ఎక్కువ పోషక విలువలు ఉండే విధంగా ఈ సాంబార్ని అయితే తయారు చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. దీనికోసం అయితే ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో ఒక 3 to 5 whistles వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన పప్పుని బాగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోనే కొంచెం వాటర్ తీసుకొని కొంచెం చింతపండు వేసి నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి సాంబార్లో, తప్పకుండా వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, ఒక 2 టమోటాలను వేసి కొంచెం గార్లిక్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా అవసరం లేదు, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సాంబార్లో వెజిటేబుల్స్ మనకు తినేటప్పుడు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన వెంటనే మన ఇంట్లో మనకి ఏవి అవైలబుల్గా ఉంటాయో ఆ వెజిటేబుల్స్ని అయితే ఇక్కడ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెండకాయ, సొరకాయ, మునక్కాయ, ఇంకా బంగాళదుంప, ఇంకా కొన్ని వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వంకాయలు అయితే కట్ చేసి వాటర్లో వేసుకోవాలి, చేదు రాకుండా ఉండడం కోసం. ఇలా మన ఇంట్లో ఏవి అవైలబుల్గా అంటే ఆ వెజిటేబుల్స్ని అయితే వేసుకోవచ్చండి. సాంబార్లో పలానా అని ఏం లేదు, ఏ వెజిటేబుల్స్ అయినా వేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ వేయడం వల్ల మనకు అన్ని పోషకాలు అందుతాయన్నమాట. ఇందులో కాస్త ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకే రకం వెజిటేబుల్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేగాలన్నమాట ఈ వెజిటేబుల్స్ అన్నీ. ఎక్కువ వెజిటేబుల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మనకు హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి మూత పెట్టి. చూసారా, ఆయిల్ కాస్త పైకి తేలుతుంది. ఇలా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం మ్యాష్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా పప్పు, ఆ మిశ్రమాన్ని ఇందులో కలపాలి.
ఈ వెజిటేబుల్స్ మనకు సగం ఉడికాయి అన్నమాట. రిమైనింగ్వి ఈ పప్పులోనే ఉడుకుతాయి. సరిపడా నీళ్లు వేసి ఉప్పు సరిపడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు మనకు వెజిటేబుల్స్ దాదాపు 70% వరకు ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఉడకకుండా చింతపండు రసం వేస్తే మునక్కాయలు ఇవి కాస్త లేట్ అవుతుందండి ఉడకడానికి. ఇలా నూనె పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము 1 టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా కావచ్చు, బయట కొనిందైనా కావచ్చు, సాంబార్ పౌడర్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇక్కడ ఎవరెస్ట్ సాంబార్ మసాలా పౌడర్ వాడాను. ఈ సాంబార్ పౌడర్ వేయడం వల్ల సాంబార్ కాస్త చిక్కబడుతుంది. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. 3 రకాల పప్పులు, 5 రకాల వెజిటేబుల్స్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ పోషకాలు ఉండే సాంబార్ అని నేను థంబ్నైల్ పెట్టాను. ఇదైతే వారంలో ఒక్కరోజైనా చేసి పెట్టండి. పిల్లలు వెజిటేబుల్స్ తినకపోయినా ఈ వెజిటేబుల్స్లో ఉండే పోషకాలన్నీ ఆ పప్పులోకి వస్తాయి కాబట్టి కాస్త నెయ్యి వేసి ఏదైనా అప్పడాలతో కానీ వడియాలతో కానీ సర్వ్ చేయండి. తప్పకుండా ఇంట్లో వాళ్ళు లైక్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.